భాగంగా వైసీపీ హస్తం ఏమైనా ఉందేమో అయితే నాకైతే తెలియదు. అంటే నేను ఈ వ్యాఖ్యల్ని ఫాలో అవ్వలేదు.
సుజాత గారు, ఓకే సుజాత గారు, ఏమన్నా ఉందా మీ హస్తమట? పవన్ కళ్యాణ్ గారిని బ్యాన్ చేయాలంటున్నారు, తిరగనివ్వమంటారు, సినిమాలు క్లోజ్ చేయాలంటారు.
నమస్తే అండి వర్మ గారు, వినిపిస్తుందా?
నమస్తే అండి. వినిపిస్తుందండి, మాట్లాడండి.
గుడ్ ఈవినింగ్ అండి. సో ఆయన నోటికి అద్దుపద్దు లేదండి. ఆయన తాటి మట్ట లాంటి నోరేసుకొని, అదేవిధంగా 33,000 మంది అమ్మాయిలు అన్నారు, ఇంతవరకు దానికి సమాధానం లేదు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేయటమేనండి. దానికి ఒక నిరూపణ, దానికి ఒక క్యాలిక్యులేషన్స్, స్టాటిస్టిక్స్ ఏం ఉండవా? ప్రజలు 100% స్ట్రైక్ రేట్ ఇచ్చి ఉప ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన నేను చూస్తాను, నేను పరిపాలన, నా పరిపాలన ఏంటో చూపిస్తాను అని వచ్చినటువంటి వ్యక్తి ఇంతవరకు ఏం చేశాడు? రైతులకి చేశాడా? లేకపోతే విద్యార్థులకి చేశాడు? ఆడపిల్లలకి చేశాడా? ఏ వర్గానికి చేశాడో చెప్పండి. ప్రతి నిరుద్యోగికి 10 లక్షలు నేను ఇస్తానన్నాడు, ఇచ్చాడా? ఏ మాట మీద నిలకడలేదు. ఈ రోజు తెలంగాణని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఆయన. 11 రోజులు నేను భోజనం చేయలేదని మాట్లాడాడు రాజకీయాల్లోకి రాగానే. ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఒక తెలంగాణని, ఒక జాతిని, ఒక ప్రాంత ప్రజల్ని అవమానించడానికి ఇతను ఎవరండి అసలు? దానికి వైసీపీ ఏంది, బీఆర్ఎస్ ఏంది, టీఆర్ఎస్ ఏంది, ఎవరైతే ఏమి, కాంగ్రెస్ అయితే ఏమి, ఒక ప్రాంత ప్రజల మనోభావాలను దెబ్బతీయడానికి ఎవరు అసలు ఈయన? ఇష్టం వచ్చినట్లు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేయటమేనా? ప్రజల్లో ఉద్రేకాల్ని, గొడవల్ని రెచ్చగొట్టేటువంటి మాటలు మాట్లాడతారా పవన్ కళ్యాణ్ గారు? గౌరవమైన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉండి వైసీపీ ఎందుకు రెచ్చగొడుతుందండి? మీరు నాలుగుకి నరం లేని మాటలు మీరు మాట్లాడుతూ వైసీపీ మీద బురద చల్లే కార్యక్రమం ఎందుకు చెప్పండి? ఆయన ఎన్ని మాటలు మాట్లాడాడు? తెలంగాణ వస్తే నేను బాధపడ్డానని మాట్లాడాడు. అదే విధంగా తెలంగాణలో మరి నీ సినిమాలన్నీ తెలంగాణలో ఉన్నాయి. నువ్వు వారం వారం వెళ్తావు స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని, ఆంధ్ర ప్రజలు పన్నులు కడితే ఆ డబ్బులతోటి స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని వారం వారం ప్రతి శనివారం పోతావు తెలంగాణకి. మీ అన్న అక్కడే ఉన్నాడు, మీ కుటుంబం అక్కడే ఉంది, మీ ఆస్తులన్నీ అక్కడే ఉన్నాయి. మళ్ళీ పొద్దున్న లేస్తే తెలంగాణ అని తిడతారు.
రైట్,
మరి తెలంగాణ వాళ్ళు మరి వాళ్ళ సినిమాలు ఆడనీయమనేటువంటి హక్కు వాళ్ళకు కూడా ఉంటుంది కదా. నువ్వు ఒక జాతిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినప్పుడు వాళ్ళకు కూడా మాట్లాడేటువంటి హక్కు ఉంటుంది కదా. మధ్యలో వైసీపీ వాళ్ళని లాగడం ఎందుకు? నీకు రాజకీయాలు తెలియకపోతే రాజకీయాలు నేర్చుకో చంద్రబాబు నాయుడు గారి దగ్గర. అంతేగాని ఒక జాతిని, ఒక ప్రాంతాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవరు ఊరుకుంటే వాళ్ళు లేరు. వైసీపీ పార్టీ మీద అనేకమైనటువంటి అభాండాలు వేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఇష్టం వచ్చినట్లు మంత్రులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. నోటికి అద్దుపత్తు లేకుండా మాట్లాడితే ఒక జాతి మొత్తం తిరగబడుతుంది. రేపు హైదరాబాద్ లో ఎట్లా అడుగు పెడతారో చూస్తుంది తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రభుత్వం.
రైట్, ఓకే రజనీ గారు,
మాట్లాడి మీరు వైసీపీ పార్టీ మీద వేయడం ఏంటి?
ఓకే ఓకే, ఒక్క నిమిషం సుజాత గారు. రజనీ గారు.